కానీ మహిళల్ని పనికి పంపించడం కానీ మహిళల్ని బయటికి పంపించేటువంటి సందర్భాలు లేనటువంటి రోజులు. ఆ రోజుల్లో ఆవిడ్ని చదివించి, మరి చదివించడమే కాకుండా ఆవిడ ఒక మహిళల కోసం ఒక పాఠశాలను రన్ చేస్తూ మరి ఆ పాఠశాలలో మహిళలందరికీ మరి ఈవిడ డైలీ వెళ్ళి పాఠాలు చెప్పేటువంటి కార్యక్రమం ఆ రోజుల్లో పెట్టుకోవాలంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు ఇప్పుడైతే మహిళలందరూ మగ మగవాళ్ళ కన్నా ముందున్నారు, కానీ ఆ రోజుల్లో అసలు మహిళలు బయటకు వచ్చేస్తేనే అసలు అదో పెద్ద నేరం ఘోరంలాగా చూసేటటువంటి రోజులు. మరి అటువంటి రోజుల్లో ఆవిడ మహిళల అభ్యున్నతి కోసం, మహిళల అభివృద్ధి కోసం ఆవిడ చేసినటువంటి త్యాగం కానీ, ఆవిడ చదువుకున్నటువంటి చదువుని పది మంది మహిళలకు చెప్పే విధంగా ఆ రోజుల్లో ఆవిడ ముందుకు వచ్చింది. మరి అటువంటి మహిళకు మరి వాళ్ళని స్మరించుకొని మరి వాళ్ళ యొక్క జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ చేయడం ద్వారా వాళ్ళకి మనం ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి మన అవకాశం నిజంగా మనకు లభించడం, మన భావితరాలకు వాళ్ళ కోసం మనం ప్రతి సంవత్సరం ఎందుకు చేసుకుంటాం, మన భావితరాలకి వాళ్ళ కోసం చెప్పేటువంటి అవకాశం రోజుకి కూడా సంవత్సరం సంవత్సరం ఈ యొక్క కార్యక్రమంలో చాలామంది పాల్గొంటారు. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో వాళ్ళు మనం లేకపోయినా వాళ్ళని ఈ కార్యక్రమాలు కొనసాగే విధంగా అండుమని అప్పారావు గారు ఉన్నారు, లక్ష్మి గారు ఉన్నారు. వాళ్ళ తర్వాత ఈ కార్యక్రమం ఇంకా కొనసాగాలంటే వాళ్ళు ఆ రోజున చేసినటువంటి త్యాగాలన్నీ కూడా మనం స్మరించుకుంటూ పది మందికి చెప్తూ ఈ కార్యక్రమాలు మరి చాలా ఘనంగా మనం చూస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం ఇవాళ జరుగుతుంది. మరి అటువంటి మహిళలకు మనం ఎంత చేసినా మనం తక్కువ అని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మరి అప్పారావు గారు, లక్ష్మి గారు కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ పేరు మీద మరి ఉన్నటువంటి వృద్ధులకు కానీ మరి వాళ్ళందరికీ కూడా దుస్తులు, ఈ యొక్క బట్టలు పంచే కార్యక్రమం ఏర్పాటు చేయడం, వాళ్ళు స్మరించుకుంటూ వాళ్ళ కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా ఉన్నటువంటి మహిళలు ఏజ్డ్ పీపుల్ అందరికీ కూడా మరి శారీస్ కానీ ఈ యొక్క బెడ్షీట్స్ కానీ ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం, అందులో మేము కూడా పాలు నాగిరెడ్డి గారు మేము పాల్గొనడం అన్నది మాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తాం.
జయంతి కార్యక్రమాలు ఇరవై రోజులు నిర్వహించడం అనేది నిజంగా మా అదృష్టంగా చెప్పాలి. ఎందుకంటే ఆనాడు మహిళలందరూ దురాచారాలు, అక్రమాలకి ఉండి బయటికి రాలేని టైంలో ఆవిడ బయటకు వచ్చి చదువుకొని, ఆడవాళ్ళు చదువుకుంటేనే అభివృద్ధి పొందుతారు, చెందుతుంది దేశమైనా సరే ప్రజలైనా సరే అనే ఉద్దేశంతో ముందుగా జ్యోతిరావు పూలే గారు ఆవిడని చదివించి ఈవిడ చదువు వేస్ట్ అయిపోకూడదు అనేసి ఆవిడతో మహిళలందరికీ చదువు చెప్పించి మొట్టమొదటి మహిళా టీచర్గా ఆవిడని తీర్చిదిద్ది మహిళలందరికీ చదువు నేర్పించి దురాచారాల నుంచి ఏ విధంగా బయటికి వచ్చి పోరాటం చేసుకొని మహిళలు అభివృద్ధి చెందాలి అనే విధంగా మహిళలకి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి మన సావిత్రిబాయి పూలే గారు.
ఆ టైంలో చదువు నేర్పాలన్నా చదువుకోవాలంటే కష్టపడాలి, కానీ ఆవిడ చదువు నేర్పడం కోసం కష్టపడిన వ్యక్తి. ఎందుకంటే ఆవిడ చదువు నేర్పడానికి వెళ్ళేటప్పుడు కూడా ఆనాటి దురాచారాల వల్ల ఆవిడని అడ్డుకుంటూ ఆవిడ చదువు చెప్పకూడదు, చదువుకోకూడదు, మహిళలు బయటకు రాకూడదు అనే ఉద్దేశాన్ని ఉద్దేశంతో ఆవిడని అణగదొక్కుతున్నప్పటికీ, తిడుతున్నప్పటికీ, కొడుతున్నప్పటికీ కూడా వాటన్నిటిని ఎదుర్కొని నా జాతి మహిళలు, ఆడవాళ్ళు అందరూ చదువుకొని అభివృద్ధి చెందాలని చెప్పి ఎంతగానో కృషి చేసి స్కూళ్ళు ప్రారంభించి ఒక్క స్కూల్తో కాకుండా పద్దెనిమిది స్కూళ్ళు స్టార్ట్ చేసి వాటితో అందరికీ చదువు నేర్పించి ఈరోజు మహిళలు బయటకు వచ్చి రాజకీయ రంగంలో కానివ్వండి, విద్యారంగంలో కానివ్వండి అభివృద్ధి చెందుతున్నారు అంటే ఏ రంగ ప్రతి ఒక్క రంగంలోనూ ఇప్పుడు మహిళ అభివృద్ధి చెందుతుంది అంటే దానికి కారణం మన సావిత్రిబాయి పూలే గారు అని చెప్పేసి మనం ఈ విధంగా తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసి మా అందరికీ అందరు తోడుగా నిలబడి మీరందరూ కూడా ఇదే విధంగా అదే బాటలో నడిచి స- సర్వీస్ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు, సహాయం అందరికీ అందాలి. ఎవరు చిన్న సహాయం చిన్నదా పెద్దదా అని కాకుండా అందరూ సహాయం చేయగలరు అనే ఉద్దేశంతో మా మనకు తగ్గట్టుగా మనం సహాయం చేయాలి అని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం ఆవిడకి జయంతి కార్యక్రమాలు నిర్వహించి అదేవిధంగా ఎవరైతే దేశ అభివృద్ధి కోసం పాటుపడ్డారో వ్యక్తులను వాళ్ళందరికీ కార్యక్రమాలు చేసి పేదలకి నిరుపేదలకి అని కాకుండా వచ్చిన వాళ్ళకి పెద్దవాళ్ళకి మహత్ మాతృమూర్తులకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి వాళ్ళకి కొన్ని వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వాళ్ళకి పండగ ముందు ఉన్నందున వాళ్ళందరికీ చీరల పంపిణీ కార్యక్రమం చేసి ఈ పండగ వాళ్ళందరిలోని ఆహ్లాదాన్ని నింపాలని కోరుకుంటూ ఈ విధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
గారి గురించి చాలా గొప్పగా మాట్లాడారు. నేను ఆవిడ గురించి మూడు ముక్కల్లో చెప్దాం అనుకుంటున్నాను. ఆవిడ జన్మం చాలా సాధారణం, ఆవిడ జీవితం మనందరికీ ఆదర్శం, ఆవిడ మరణం మనందరికీ ఒక త్యాగం. ఎందుకంటే ఆవిడ కూడా మనలాగే అందరిలాగే చాలా సాధారణమైన కుటుంబంలో జన్మించి ఆవిడ జీవితంతో అందరినీ ఆదర్శపరచ ఆదర్శంగా చేసుకునే విధంగా బ్రతికారు. ఆవిడ ఆ టైంలోనే ఒక స్కూల్ స్టార్ట్ చేసి ఆ స్కూల్ని ఎలా నడపాలి, ఎలా చేయాలి, ఆడవాళ్ళకి విద్య ఎలా అందాలి అనే ఉన్నత ఆలోచనలతో ముందుకెళ్ళి సమాజంలో వాళ్ళ హక్కుల్ని హరిస్తుంటే వాళ్ళ హక్కుల కోసం పోరాటాలు చేసి ఒక స్కూల్ని పద్దెనిమిది స్కూళ్ళుగా మార్చి అందరికీ విద్య అందాలి, ఆడవాళ్ళకు ముఖ్యంగా విద్య అందాలి అనే దృఢ సంకల్పంతో ఆవిడ పాటుపడ్డారు.